Sri Dakshinamurthy scientific గృహవాస్తు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం నల్గొండ జిల్లాలో నాంపల్లి మండలం వడ్డేపల్లి అనే ఒక విలేజ్లో ఉన్నామండి. ఈ విలేజ్లో ఒక ఇంటి వాస్తు పరిశీలన కోసం రావడం జరిగింది. ఇక్కడ చూస్తే ఈ యొక్క ఇంటి యజమాని ఈ యొక్క గృహ నిర్మాణం ఆరంభించి పని జరుగుతుంది అని అనుకున్న సమయంలో గత 6-7 నెలలుగా వారికి పనులు ముందుకెళ్లకుండా పని అంతా కూడాను ఆగిపోతూ ఉంది. అయితే ఫైనాన్షియల్గా ఏమన్నా ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయంటే అలాంటివి కూడా ఏమీ లేవు పెద్దగా. వారు తలుచుకుంటే ఈ యొక్క గృహ నిర్మాణం సకాలంలో పూర్తి చేయగలుగుతారు. కాబట్టి వారికి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కూడా ఎక్కువగా అయితే లేవు. అదేవిధంగా పని ఎందుకు ఆగుతుంది, ఎందుకు ఆలస్యం అవుతుంది అని వారు మనల్ని పరిశీలించమని చెప్పి అడిగారు. ఇది మీకు నేను ఉదాహరణ చూపిస్తారండి. అలా ముందుకు రా. ఇక్కడ ఇక్కడ చూపించి మెట్లు చూపించి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంట్రన్స్లో మెట్లు ఉన్నాయి చూడండి, బాగా గమనించండి. ఈ మెట్లు కానీ ఇట్లా కోణం తీసుకుంటే కనుక కరెక్ట్గా ఆ యొక్క సింహద్వారానికి ఈ మెట్లు ఈ కోణం మధ్యలో పడుతుంది. ఈ విధంగా ఎంట్రన్స్లో మెట్లు ఎప్పుడు కూడా గాను సింహద్వారానికి మధ్యలో రాకూడదండి. ఆ మెట్లు అనేవి చక్కగా సింహద్వారాన్ని మొత్తం కవర్ చేస్తూ మెట్లు ఇక్కడ వరకు ఎక్స్టెన్షన్ చేయమని చెప్పాను. అంతేకాండి గురువు గారు చెప్పింది అర్థమైంది కదా.
అంతే అంతే అండి.
మెట్లు అనేవి ఇప్పుడు మనకి ఎక్కడ పడింది, ఒక ద్వారం మధ్యలో పడ్డాయి.
ఆ ద్వారం మధ్యలో పడ్డది, ఎడ్జ్ పడ్డది. ఇప్పుడు అక్కడ ఉండాలి మీకు.
కాబట్టి ఇంకా ఇది జరపాలి, ఇంకొక 2 అడుగులు తీసుకుంటే ద్వారం దాటే వరకు ఇంకా 3 అడుగులు తీసుకుంటే అప్పుడు మీకు ఈ మెట్ల దోషం అనేది పోతుంది.
ఇంకా అంత తీసుకోవాలి అక్కడ.
ఇంకా అంత తీసుకోవాలి, దర్వాజా సెట్ అయిపోతుంది.
ఆ దర్వాజా సెట్ అయిపోతుంది.
ఓకేనా?
ఓకే.
సరే, ఇప్పుడు పైకి ఇంకొకటి ఉంది, ఇంకో ప్రాబ్లం ఉంది చెప్తారండి. ఇప్పుడు ఈ మెట్లు చెప్పు. ఇప్పుడు ఈ ఇంటికి సంబంధించి వీరు మెట్లు ఉత్తర వాయువులో పెట్టామని అనుకున్నారు. ఎందుకంటే ఉత్తర వాయువులో మెట్లు అనేది రావడం తప్పు కాదు. అయితే మేస్త్రులు గృహ నిర్మాణం చేసేటప్పుడు వారికి వాస్తు రీత్యా కంపాస్తో చూస్తుంది తెలియదు కాబట్టి రోడ్డును అనుసరించి ఈ రోడ్డు ఉత్తరం ఫేసింగ్ ఇల్లు, ఇది యాక్చువల్గా ఈ ఉత్తరం ఫేసింగ్ ఇల్లు సార్కు జాతకరీత్యా కూడా ఉత్తరం ఫేసింగ్ బాగా కలిసి వస్తుంది. కొన్ని తప్పిదాల వల్ల ఇంటి పని అనేది ముందుకెళ్ళడం లేదు. అది కానీ మనం కవర్ చేసుకుంటే ఇంకా గృహ నిర్మాణంలో ఉంది కాబట్టి ఎటువంటి పగలగొట్టడాలు కానీ ఏమి చేయకుండా ఉన్నట్లు కరెక్షన్ చేయడం వరకు ఇక్కడ మనం వారికి చెప్పడం జరిగింది. అయితే సారుకి ఉత్తర దిశ అంటే ఉత్తర ద్వారం బాగా కలిసి వస్తుంది, అందులో డౌట్ ఏమీ లేదు. అయితే ఇప్పుడు ఈ ఉత్తర వాయువులో మెట్లు ఉన్నాయని అనుకుంటున్నారు. కాకపోతే మనం కంపాస్తో చెక్ చేసినప్పుడు 360 డిగ్రీలు 0 డిగ్రీస్లో మెట్లు అనేవి అంటే కుబేర స్థానంలో మెట్లు అనేవి రావడం జరిగింది. దానివల్ల ఏమవుతుందంటే మనీ బ్లాక్ అయిపోతుంది. ఎందుకంటే కుబేరుడు మనకి ధనం ఇస్తాడు, అన్ని ఇస్తాడు కాబట్టి అటువంటి కుబేర స్థానంలో మెట్లు నిర్మాణం జరిగింది కొంత భాగంలోని. కాబట్టి ఆ యొక్క మెట్లు మనం తీయలేం కాబట్టి కట్టడం కట్టేసాం ఏదో, ఇక మనం చేయాల్సిన పని ఏంటంటే భగవంతుడిని భారమేసి తప్పులు మన్నించమని చెప్పి వాస్తుదేవునికి ప్రార్థించుకొని ఈ యొక్క మెట్లు దోష నివారణార్థం సార్కి ఒక చిన్న పూజ అనేది ఇక్కడ చేయడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే కనుక ఇక్కడ చూస్తే కనుక మెట్ల కింద బాత్రూము, చాలామంది మెట్ల కింద బాత్రూమ్ ఉండొచ్చు కదా అని అనుకుంటూ ఉంటారు. కాకపోతే దానికి కొన్ని కండిషన్స్ అనేవి ఉంటాయి. అవి నిర్మాణం జరిగేటప్పుడు కేవలము మీ బాగా వాస్తు తెలిసిన వాళ్ళైతే చెప్పగలుగుతారు మెట్ల కింద ఏ విధంగా బాత్రూమ్ అనేది అవసరమైతే మనం పెట్టుకోవచ్చు అనేది. ఇక్కడ ఈ బాత్రూమ్ ఎందుకు తీసేయమని చెప్పానంటే సార్కి, ఒక్క నిమిషం. ఇప్పుడు ఇది ఉత్తర వాయువు గోడ అండి. ఈ గోడకి ఈ యొక్క బాత్రూమ్ గోడ టచ్ అవ్వడం వల్ల ఇక్కడ వాయువు పెరిగిన దోషం ఏర్పడింది. దానివల్ల కూడాను ఫైనాన్షియల్గా స్ట్రగుల్గా ఏర్పడతారు. రాను రాను ఈ యొక్క ఉత్తర వాయు దోషం ఉంటే ఏమవుతుందంటే కొన్ని సందర్భాల్లో వారికి తెలియకుండా కొన్ని గొడవల్లో ఎదుర్కోవడం లేదా కోర్టు కేసులు ఎదుర్కోవడం ఇలాంటి సమస్యలు కొన్ని వచ్చే అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్గా కూడా స్ట్రగుల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వారికి నేను ఇక్కడ మెట్ల కింద టాయిలెట్ అవసరం లేదు, తీసేయమని చెప్పాను. ఒకవేళ కావాలనుకుంటే కనుక ఈ మెట్లు ఉన్నాయి చూసారు, ఈ గోడ తీసేసి ఈ మెట్ల కింద మాత్రమే టాయిలెట్ అనేది అవసరమైతే అవసరానికి బయట వారు ఎవరన్నా వస్తే ఒక కామన్ బాత్రూమ్గా ఉండడానికి అంటే ఈ మెట్ల కింద మాత్రం సెట్ చేసుకోవచ్చు. కానీ ఈ ఇంటి గోడకు మాత్రం ఆనుకొని ఈ యొక్క ఎక్స్టెన్షన్ అంటే ఉత్తర వాయు దోషం ఏర్పడింది ఇక్కడ. అర్థమైంది కానీ మెట్ల కింద బాత్రూమ్ ఎలా కట్టుకోవాలంటే గోడకి టచ్ చేయకుండా, మదర్ వాళ్ళు అంటే ఇంటి గోడకి టచ్ చేయకుండా మెట్ల కింద బాత్రూమ్ అనేది నిర్మాణం చేసుకోవచ్చు అవసరం అనుకుంటే కనుక. దీన్ని కావాలంటే మీరు ఉంచుకుంటే ఈ కింద నుంచి ఉంచుకోండి అవసరం అనుకుంటే, లేదు బయట కట్టుకుందరు కానీ.
తీసేస్తాను మొత్తాన్ని.
ఓకే, అదే
చెప్పారు కదా ఇక్కడ కూడా.
రైట్. ఎందుకంటే చాలామంది ఇల్లు కట్టిన తర్వాత డాబా పైన అంటే టెర్రస్ పైన వాటర్ ట్యాంకు చాలామంది నైరుతిలో బరువు ఉండాలనే ఉద్దేశంతో వాటర్ ట్యాంక్ అనేది పూర్తి నైరుతిలో పెడుతూ ఉంటారు. అది చాలా తప్పండి. ఎందుకంటే అక్కడ నిరృతి అనే రాక్షసుడు ఉంటాడు. వాస్తు అంటే మీకు నమ్మకం ఉంటే కనుక మనకున్నటువంటి 45 మంది దేవతల్లో ఆ నైరుతిలోని నిరృతి అనే రాక్షసుడు ఉంటాడు. అతని పైన నీళ్ళు అనేవి పడకూడదు. మనం అక్కడ బరువు ఉంటుందేమో భ్రమలో ఉండి వాటర్ ట్యాంక్ చాలామంది 100కి 99% చేసే తప్పు నైరుతిలో వాటర్ ట్యాంక్ పెట్టడం చాలా దోషం. అలా కాకుండా వాటర్ ట్యాంక్ అనేది ఇంటికి పడమర మధ్యస్థానంలో డిగ్రీస్తో చూసుకోండి, వరుణ స్థానం అని ఉంటుంది. ఆ స్థానంలో వాటర్ ట్యాంక్ అనేది మీరు పెట్టుకుంటే మీకు చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ సార్కి ఏంటంటే నైరుతిలో వాటర్ ట్యాంక్ పెట్టకుండా ఇవ్వండి, ఇక్కడ నుంచి మీరు పెట్టుకోవచ్చు ఈ ప్లేస్లో, సరేనా? వరుణ స్థానంలో వాటర్ ట్యాంక్ అనేది పెట్టుకోమని చెప్పడం జరిగింది. లేదు పశ్చిమ వాయువు వైపు కొంచెం జరిగినా పర్లేదు, పశ్చిమ నైరుతిలో కాస్త, ఎందుకంటే మనకు కొన్ని పాయింట్స్ ఉంటాయి, అది అనుభవంతో బాగా తెలిసిన వాళ్ళు చెప్పగలుగుతారు. పశ్చిమ నైరుతి వేరు అండ్ నైరుతి వేరు కాబట్టి పడమర నైరుతిలో కొంత పెట్టుకోవచ్చు. అంటే ఇప్పుడు మనకు పడమర మధ్యలో ఉందనుకోండి, ఈ మధ్యలో అంటే ఇటు ఒక 2 అడుగులు లేదా 3 అడుగులు పెట్టుకోవచ్చు నైరుతి వైపు, లేదంటే అటు వాయువు వైపు 3 అడుగులు ఆ విధంగా పెట్టుకోవడానికి అవకాశం ఉంది. కానీ పూర్తి నైరుతిలో మాత్రం ఇప్పుడు కూడా వాటర్ ట్యాంక్ అనేది పెట్టుకోకూడదు.
ఇంకా ఇంటికి ఉన్నటువంటి ప్రధాన సమస్య ఏంటంటే జాతకరీత్యా సార్ పేరు వెంకటేష్ గారండి, అలాగే వారి భార్య కర్ణమ్మ గారు. వీరి ఇద్దరికి జాతకరీత్యా ఉత్తర ఈశాన్య ద్వారం కలిసి వస్తుంది. ఎందుకంటే ఈశాన్యం ద్వారమే పెట్టని చాలా దగ్గరలో అయితే మేము ఈశాన్యంలో ద్వారాలు పెట్టమని ఎవరికి చెప్పము. దానికి కొన్ని స్థానాలు ఉంటాయి. ఆ స్థానాలు ఇప్పుడు చెప్పిన అర్థం కాదు కాబట్టి ఇటు ఉత్తర ఈశాన్యంలో ద్వారం మాత్రం బాగానే సార్కి యోగిస్తుంది కాబట్టి. అయితే తూర్పు ఈశాన్యంలో కూడా చాలామంది చేసే తప్పు ఏంటంటే ఉత్తర ఈశాన్యంలో పాటు తూర్పు నుంచి వచ్చే సూర్యుడు అంటే తూర్పే కంపల్సరీ ఒక ద్వారం ఉండాలని చాలామంది అనుకుంటారు. కానీ పక్క పక్కన ఇలాగా ఉత్తర ఈశాన్యం తూర్పు ఈశాన్యం రెండు ద్వారాలు అనేవి ఎప్పుడు ఉండకూడదండి. దానివల్ల దోషం వస్తుంది. ఫైనాన్షియల్గా కాకుండా కొన్ని మానసిక మనోవేదన లేదా మానసిక ఒత్తిడి వంటి కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సార్కి ఇక్కడ డోర్ అయితే కావాలంటున్నారు, కానీ నేను చెప్పాను డోర్ తీసేసి కిటికీ పెట్టుకోండి నేను చెప్పాను. బట్ సార్కి తూర్పు వైపు ద్వారం ఉండాలని చాలామంది అంటూ ఉంటారు, ప్రాచుర్యంలో అందరూ అనుకునేదే కాబట్టి. అయితే ఈ ద్వారం పెడితే పెట్టింది కానీ బట్ తాళం వేసి వదిలిపెట్టేసేయండి. ఎప్పుడైనా అత్యవసరం అయితే కానీ ఈ ద్వారం తీసుకుందరు. కానీ ఉదయం సూర్యోదయం వేళ సూర్యుడు ఈ కిరణాలు ఇంట్లో పడే సమయంలో ఓపెన్ చేసి మళ్ళీ కాంటే క్లోజ్ చేసానని చెప్పడం జరిగింది. ఎందుకంటే వారి కోసం నేనైతే ద్వారమే తీసేసి కిటికీ పెట్టమని చెప్పడం జరిగింది. ఇంకపోతే ఈ ఇంట్లో వాస్తు ప్రకారం మిగతా అన్నీ కూడా బాగున్నాయి. వంటగది కానీ, పూజా మందిరం కానీ, అలాగే బెడ్రూమ్స్ కానీ, అదేవిధంగా మిగతా అన్ని వాస్తుపరంగా బాగున్నాయి. కాకపోతే ఈ భూమిలో ఒక నెగిటివ్ ఎనర్జీ ఉంది, అవి శల్య దోషాలు అంటారు. అవి మనం సాధనతో మాత్రమే మనం దాన్ని పరీక్షించగలుగుతాము. ఎందుకంటే ఇంటి నిర్మాణం ఆగిపోతుందంటే కారణం భూమిలో ఉన్నటువంటి శల్య దోషాలు ఉండొచ్చు, లేదా జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలు ఉండొచ్చు. కానీ ఈ ఇంట్లో మాత్రం శల్య దోషాల ప్రభావం వల్ల పని అనేది ముందుకెళ్ళడం లేదు. దానికి నివారణగా మనం ఇక్కడ వాస్తు దోష నివారణ పూజ అనేది చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, వాస్తు దోష నివారణ పూజ అంటే దక్షిణామూర్తి, అలాగే వారాహి అమ్మవారికి, అలాగే లక్ష్మీనారాయణ లక్ష్మీ బోరా స్వామికి, మరియు ఇక్కడ ఇది మనం వాస్తు శ్రీ యంత్రం అండి. ఇది చూపించండి. ఇది వాస్తు శ్రీ యంత్రం అండి. మీ ఇంట్లో ఎటువంటి వాస్తు దోషాలున్నా, అలాగే మీ ఇంటికి సంబంధించిన భూమిలో శల్య దోషాలున్నా కానీ ఈ వాస్తు శ్రీ యంత్రం అనేది ఆ ఇంటి మనకి ఈశాన్యం ఉత్తరం, ఉత్తర ఈశాన్యము లేదా తూర్పు, తూర్పు ఈశాన్యం వంటి ప్రదేశాల్లో ఈ యొక్క వాస్తు శ్రీ యంత్రాన్ని మనం పెట్టుకుంటే కనుక ఆ ఇంట్లో ఉన్నటువంటి శల్య దోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే వాస్తు దోషాలు కూడా సరైన సమాధానం చెప్తుంది. ఇది పట్టుకోండి. ఇది సార్తో మనం ఒక ఈశాన్య ప్రదేశంలో ఈశాన్యం ఉత్తరం ఇలా పెట్టండి. ఇది అక్కడ పెట్టేసండి. పెట్టేసారు నవధాన్యాలన్నీ పెట్టేసండి. ఇక్కడ పెట్టండి. ఇది జాగ్రత్త, కరెక్ట్ పెట్టేస్తాను.
సరిపోద్దా? కరెక్ట్ చూడండి మళ్ళీ ఒకసారి.
సరిపోయింది అంతే. మనకు ఉత్తరం వైపు ఉండాలి, పెట్టేస్తాను. పర్ఫెక్ట్, కరెక్ట్గా క్రాస్ లేకుండా పెట్టాను. ఇది ఒకవేళ మీరు ఆన్ చేశారు, ఒకవేళ మీరు ఇల్లు కట్టేసి ఉన్నా కానీ మీకు కానీ ఈ వాస్తుశ్రీ యంత్రం కానీ కావాలంటే మనం ఒక ఫీట్ బై ఫీట్ కటింగ్ చేయవలసి వస్తుంది. అదొకటే ప్రాబ్లం, ఇంకేం ప్రాబ్లం లేదు. కాబట్టి ఈ విధంగా మనం ఈ వాస్తు దోష నివారణ శ్రీ యంత్రం పెట్టుకుంటే కనుక ఇంట్లో ఉన్నటువంటి శల్య దోషాలు కావచ్చు, వాస్తు దోషాలు కావచ్చు, అలాగే సార్కు కూడా ఆ యొక్క దోషాలను తొలగి మంచిగా భగవంతుడి అనుగ్రహము అలాగే భగవంతుడి సహకారం ఉంటుంది. ఇప్పుడు సార్ కంటే మనకి వాళ్ళ ఫ్రెండ్ ద్వారా మనల్ని పిలిపించారండి. ఏం సార్ మీకు నేను తెలియదు కదా, మీకు ఎవరు చెప్పారు?
తెలియదు.
మీకు కిషన్ సార్.
కిషన్.
అంటే ఇక్కడ నాంపల్లి మండలంలో కిషన్ సార్ అని ఒక అతను ఉన్నారు, గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నారు. అతను 660 గజాల్లో 182 గజాలు అందులో ఇంటి నిర్మాణం, మిగతాదంతా కూడా స్విమ్మింగ్ పూల్, గార్డెన్ వంటి ఒక ప్లాన్ ఇవ్వడం జరిగింది. వారు మన ఇంటికి 300 కిలోమీటర్లు నల్గొండ నుంచి ఏలూరు వచ్చి మేము కట్టినటువంటి వాస్తు ప్రకారమైన ఇంటిని అలాగే మా దగ్గర కొన్ని సందేహాలను వాళ్ళు నివృత్తి చేసుకొని అదంతా నచ్చిన తర్వాత మనకి నల్గొండలో వారు ఆ యొక్క కన్స్ట్రక్షన్ ప్లాన్ అనేది అడగడం జరిగింది. వారి స్నేహితులు ఈ సార్ పేరు వెంకటేష్ గారు, మీరు కూడా ఇంట్లో సమస్యలలో ఉన్నాయని చెప్తే వారికి ఈ యొక్క మనం పరిహారం అనేది చెప్పడం జరిగింది. ఈ పరిహారం ద్వారా తొందరలోనే ఇంటి కార్యక్రమం, ఇంటి యొక్క నిర్మాణం పూర్తి చేసుకొని వారు తొందరగానే మనకి గృహప్రవేశానికి పిలుస్తారని ఆశిస్తున్నాం. పిలుస్తారు కదా సార్ మాకు? ఓకే, ఇదండి. ఇంకోటి దక్షిణంలో చాలామంది చేసే తప్పు చూపిస్తారు. చాలామంది దక్షిణంలో మన అంటే మాస్టర్ బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమే కావచ్చు లేదా చిల్డ్రన్ బెడ్రూమే కావచ్చు. ఈ యొక్క బెడ్రూమ్లో చాలామంది ఏంటంటే మేస్త్రులు కావచ్చు లేదా ఇంజనీర్లు కావచ్చు లేదా కట్టేటువంటి అంటే యజమానికి ఎలాగో తెలియదు కాబట్టి అనుభవం ఉంది కదా, మేస్త్రులు కడుతున్నారు కదా, చాలా వందల ఇళ్ళు కడతారు కాబట్టి వాళ్ళకి తెలుసు అనుకుంటారు. అదేవిధంగా ఇంజనీర్లు డ్రాయింగ్లు ఇస్తూ ఉంటారు కాబట్టి అది వాళ్ళకి తెలుసు అనుకుంటారు. కానీ వాస్తు ప్రకారంగా చూస్తే కనుక మనం ఎప్పుడు కూడా కానీ మాస్టర్ బెడ్రూమ్ కావచ్చు లేదా చిన్న బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ కావచ్చు, ఇట్లా దక్షిణం వైపు అది చూపించాలి. దక్షిణంలో ఈ సజ్జ చూశారు కదా, ఈ యొక్క సెల్ఫ్లో కట్టడం కోసం అంటే చాలామంది దక్షిణ పడమర నైరుతిలో కబోర్డులు ఉంటే బరువు ఉంటుందని అనుకుంటారండి. కానీ అది చాలా తప్పది. ఎందుకంటే దక్షిణ దిశలో ఎప్పుడు కూడా కబోర్డులు పెట్టకూడదు. యజమాని అనే అతను దక్షిణ వైపు ఆ యొక్క మాస్టర్ బెడ్రూమ్లో దక్షిణ వైపు తలపెట్టి పడుకుంటే ఆయన చాలా ప్రశాంతంగా నిద్ర పడుతూ ఉంటుంది ఆయనకి. లేదు దక్షిణ వైపు అవకాశం లేని సమక్షంలో రెండో ఆప్షను పడమర నైరుతి వైపు తలపెట్టి పడుకోవచ్చు. అయితే ఇక్కడ ఆల్రెడీ ఈ సజ్జా వేసేసారు కాబట్టి తీయడానికి కొంచెం మళ్ళీ ఖర్చు అది ఇది అని అనుకుంటే దానికి తగ్గ రెమెడీ చెప్పడం జరిగింది. ఈ విధంగా దక్షిణ నైరుతి పడమర నైరుతి కబోర్డులు మాత్రం రాకుండా చూసుకోండి. మరి మాస్టర్ బెడ్ ఉంటే బరువు ఉండాలనుకుంటారు చాలామంది. బరువు సమస్య కాదండి, ప్రశాంతత ముఖ్యం. ఇక్కడ మీరేదో దక్షిణంలో బరువు పెట్టేస్తే ప్రశాంతంగా ఉంటామని అనుకుంటున్నారు, కానీ కాదు. నైరుతి అనేది మనకి పూర్తి నైరుతి కాకుండా దక్షిణ నైరుతి చాలా ప్రశాంతతనిస్తుంది. మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా హాయిగా నిద్ర కూడా పడుతుంది. అక్కడ ఎటువంటి కబోర్డ్స్ కానీ ఇట్లా సజ్జాలు కానీ రాకుండా చూసుకుంటే, అలాగే పడమర నైరుతి కూడా మనం కబోర్డ్స్ కావాలంటే పెట్టుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ లేదు మనకి ఈ యొక్క దక్షిణ పడమరలో ఎందుకు కబోర్డులు నేను ఎక్కువ చెప్పనంటే, ఇక్కడ పడమర నుంచి వచ్చే గాలి కావాలి మనిషికి. పడమర నుంచి సాయంత్రం వేళ సంధ్య వేళ చాలా చక్కని గాలి అనేది వస్తుంది. అది చాలామందికి తెలుసు. పడమర గాలి మనం పీల్చుకుంటే స్వచ్ఛమైన గాలి మనకు బాగా వస్తుంది ఇంట్లోకి. ఆ గాలి ద్వారా మనం ఆరోగ్యంగా ఉంటాము. వీలైతే ఇక్కడ కిటికీ కూడా పెట్టుకోండి మీరు, క్రాస్ వెంటిలేషన్ అంటారు దీన్ని. సరే, ఇక్కడ కూడా కిటికీ పెట్టుకోండి, బాగుంటుంది.
అవతల ఇల్లు వస్తుందని పెట్టలేదు.
ఎందుకు మన ప్రహరీ ఉంది కదా, ప్రహరీ ఉంది కాబట్టి పర్లేదు, మళ్ళీ కర్టన్సే వేసుకుంటాం. కంపల్సరీ కిటికీ ఉంటే మీకు చాలా మంచిది, సరేనా?
ఓకే.
మనకి వాళ్ళతో అనవసరం లేండి, మన ప్రహరీ కట్టుకున్న ఇబ్బంది ఉండదు. కాబట్టి సార్కి ఈ యొక్క పడమర నైరుతిలో కూడా ఒక కిటికీ అనేది పెట్టుకోమని చెప్పడం జరిగింది. అక్కడ కిటికీ ఉంటే రెండు కిటికీలు ఉంటాయి ఏంటంటే క్రాస్ వెంటిలేషన్ వస్తుంది. ఒకటి మనం పీల్చే గాలి మంచిది, అది ఫిల్టర్ మళ్ళీ ఇంకో కిటికీలోంచి బయటకు వెళ్ళి తద్వారా ఇంటి యజమాని అతను ఆరోగ్యంగా ఉంటాడు. ముఖ్యంగా దక్షిణ వైపు తలపెట్టుకోవాలనుకునే వాళ్ళు ఎప్పుడు కూడాను కబోర్డ్స్ పెట్టకండి. ఎందుకంటే మనం దక్షిణ వైపు తలపెట్టి పడుకునేటప్పుడు ఆ కబోర్డులు, ఆ సెల్ఫ్ల్లో వాడేటువంటి ఐరన్ కావచ్చు, సిమెంట్ కావచ్చు, ఆ యొక్క ప్లైవుడ్ కావచ్చు, వాటి నుంచి నెగిటివ్ ఎనర్జీ అనేది మన బ్రెయిన్ మీద పడుతుంది. కాబట్టి మేము దక్షిణానికి ఎప్పుడు కూడా కబోర్డులు అనేవి ఇవ్వము మాస్టర్ బెడ్రూమ్లో. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. మీకేమన్నా కానీ వాస్తుపరమైన సందేహాలు ఉన్నా, మీకు వాస్తుపరమైన సలహాలు కావాలన్నా, వాస్తు ప్రకారం మీకు ఇంటి ప్లాన్ కావాలన్నా, అలాగే మీరు కట్టి గృహప్రవేశం చేసిన తర్వాత మీరు కాపురం చేస్తున్నటువంటి ఆ ఇంట్లో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ నన్ను సంప్రదించండి. మీకు పూర్తి వాస్తు దోష నివారణ పూజ అనేది చేయడం జరుగుతుంది. దాని ద్వారా 100% ఫలితాలు చాలా ఇళ్లలో చేశాను, అందరికీ చాలా బాగుందని చెప్పారు. మా వీడియో మీకు నచ్చినట్లే అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ కొట్టండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాం. మా ఫోన్ నెంబర్ మీకు డిస్ప్లేలో పెడతాను. అవసరమైతే నేను ఫోన్ ఎత్తని పక్షంలో మీరు దయచేసి ఏమనుకోవద్దు, వాట్సాప్లో మెసేజ్ పంపించండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మేము వర్క్ ఒత్తిడితో ఉంటాము, ఫోన్ వెంటనే ఎత్తలేకపోవచ్చు. కాబట్టి మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే మరలా నేను మీకు ఫోన్ చేస్తాను. ఓం శ్రీ దక్షిణామూర్తి నమః.